ఒక్కొక్కడిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను, చూసుకుందాం, తెలుసుకుందాం. ఏంటి ఇంట్రడక్షన్ అనుకుంటున్నారా? మన రామ్ చరణ్ గారికి మరి ఈ మాత్రం ఇంట్రడక్షన్ ఉండాలి కదా. అసలు ఏం జరిగిందో తెలుసుకునే ముందు మీరు ముందుగా sunburn studios subscribe చేసుకోండి. అలాగే welcome to today trending talks. Megastar Chiranjeevi గారి అబ్బాయి రామ్ చరణ్ తేజ రెండు వేల ఏడులో చిరుత అనే సినిమాతో తెరంగేట్రం చేశాడు. అదేనా హ్యా సినిమాల్లోకి వచ్చాడు, ఏదో జస్ట్ అలా చెప్పానమాట. అయితే అక్కడి నుంచి కూడా ఫస్ట్ సినిమా యావరేజ్గా ఆడింది. ఒక్క సినిమా యావరేజ్ ఆడిందో లేదో, అబ్బే chiranjeevi గారు అంత లేదండి, పనికిరాడండి, అదండి ఇదండి అని ఇష్టం వచ్చినట్టు ట్రోల్స్ చేశారు. అసలు లిటరల్లీ చెప్పాలంటే మళ్ళీ స్క్రీన్ షేర్ చేసుకోవాలంటే అతనికి భయం పుట్టించారు. కానీ మగధీర సినిమాతో అందరి నోళ్లు మూయించాడు. మళ్ళీ సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేశాడు. అప్పట్లోనే అతను క్రియేట్ చేసిన రికార్డు ఇప్పటికీ పదిలంగానే ఉంది. ఇప్పుడు వచ్చిన ప్లాట్ఫామ్స్తో పోల్చుకోవద్దు, ఎందుకంటే ఆ రికార్డు వేరు. ఒకప్పుడు ప్రియాంక చోప్రాతో బాలీవుడ్లో జంజీర్ అనే సినిమా చేశాడు. ఎప్పుడైతే ఆ సినిమా విడుదలై అటర్ ఫ్లాప్ అయిందో అసలుకి ఇతను సినిమాల్లోకి పనికిరాడంటూ బాలీవుడ్ మీడియాతో పాటు మన తెలుగు మీడియా కూడా అవమానించారు. అప్పుడు చాలా బాధ అనిపించింది. మళ్ళీ కింద పడ్డాడు, మళ్ళీ లేచాడు. రంగస్థలం లాంటి సినిమాతో ఒక్కొక్కరికి నోళ్లు మూపించాడు. ఆ తర్వాత ట్రిపుల్ ఆర్ చూసారా జర్నీ ఎలా ఉందో? ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నాడు, తండ్రిలాగా లేడు అని ఇలా ఎన్నో అవమానాల మధ్య కూడా అతను తన పట్టుదలతోటి, మంచి యాక్టింగ్ తోటి, డ్యాన్స్ స్కిల్ తోటి నటనతో అదరగొట్టేసి ఇప్పుడు ట్రిపుల్ ఆర్ సినిమాతోటి గ్లోబల్ స్టార్గా ఎదిగిపోయాడు. రామ్ చరణ్ అంటే ఇప్పుడు tollywood స్టార్ కాదు, గ్లోబల్ స్టార్ అయిపోయాడు. అతను సాధించిన విజయాలకి అవార్డులు కూడా అలాగే వస్తున్నాయి. మొన్న మధ్యనే megastar chiranjeevi గారికి పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది. మరి ఆ ఆనందం అలా ఉండగానే ఇప్పుడు మరొక ఆనందంలో మునిగి తేలుతున్నారు megastar chiranjeevi గారు, అలాగే మెగా ఫ్యాన్స్ కూడా. రామ్ చరణ్ గారికి ఒక గొప్ప గౌరవప్రదమైన డాక్టరేట్ కూడా అందుకోబోతున్నారు. ఇంతకీ అది ఎందుకు, ఎవరిస్తున్నారు, ఎలా వస్తుంది, ఎప్పుడు అందుకోబోతున్నారు, ఆ డీటెయిల్స్ అన్ని ఇప్పుడు చూసేద్దాం. ఏప్రిల్ పదమూడవ తేదీన చెన్నైలోని పల్లవరంలోని వేల్స్ వర్చువల్ యూనివర్సిటీ స్నాతకోత్సవ వేడుక జరగబోతోంది. ఈ వేడుకలకి యూనివర్సిటీ ఛాన్సలర్, సినీ నిర్మాత ఈసరి గణేష్ ఆధ్వర్యంలో జరగబోతున్నాయి. ఈ వేడుకలకి mega power star Ram Charan ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. ఇదే వేడుకలో All India Council for Technical Education అధ్యక్షుడు డీజీ సీతారాం గారు రామ్ చరణ్కి గౌరవ డాక్టరేట్ని ప్రదానం చేయబోతున్నారు. ఇదండి అసలు మ్యాటర్, అర్థమైందా? అంటే రామ్ చరణ్ గారికి డాక్టరేట్ గౌరవాన్ని అందించబోతున్నారు. మెగా ఫ్యాన్స్కి నిజంగా ఇది పండగ లాంటి వార్తే. ఇక ప్రస్తుతానికి రామ్ చరణ్ గారి సినిమా విషయాలకు వస్తే గేమ్ చేంజర్ అనే సినిమాతోటి మన ముందుకు రాబోతున్నారు. ఆ తర్వాత బుచ్చిబాబు తీయబోతున్నటువంటి స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్లో వస్తున్నటువంటి సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. మరి ఎక్కడో జర్నీ మొదలుపెట్టి మరి అంచెలంచెలుగా ఎదిగినటువంటి రామ్ చరణ్కి అలాగే మెగా ఫ్యాన్స్కి నిజంగా ఇది పండగ లాంటి వార్త. మరి మీలో ఎంతమంది megastar అభిమానులు ఉన్నారు, రామ్ చరణ్ అభిమానులు ఉన్నారు? మరి మన గ్లోబల్ స్టార్కి విషెస్ చెప్పండి. ఇంకెందుకు ఆలస్యం, మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నేను మీ రవి.